ఒకటి ఏమనగా ఈ నేషనల్ హైవే రోడ్డు మాకు చాలా పొలాలు పోతున్నాయి సార్. బీద రైతులం మేము. ఎంత బీద అంటే మాకు ఉన్నదే భూమి మూడు మూడు నుంచి మూడున్నర నాలుగు ఎకరాల భూమి ఉన్నది. అందులో నా ఇల్లు కూడా నా ఇల్లు మీదకి వెళ్ళిపోతున్నది సార్. నా ఇంటి మీదకి వెళ్ళిపోయినాక నేను ఉండి ఇంకేం చేయను, నేను బతికి కూడా కష్టం సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు ఉన్నాడు. మా ఇల్లు పోతున్నది, నా భూమి కూడా పోతున్నది సార్. ఇందులో భూమి ముప్పై గుంటల భూమి పోతున్నది సార్. నాకు ముప్పై గుంటల భూమి పోతున్నది, ఇల్లు కూడా పోతున్నది. ఈ ఈ రోడ్డు ఎట్టు ఎట్లాగన్నా చేసి ప్రభుత్వం ఈ ఇట్లా వెళ్ళి వేయకుండా ఈ ఉన్న రోడ్డు ఈ పరిగి రోడ్డుకే పెద్దగా ఇసేలాగా చేసి మన్నెగూడెం పరిగి ఇట్లన్నా పెద్దగా చేయండి. అట్లా చార్మినార్ నుంచి అట్లా పెద్ద రోడ్డు ఉంది కదా, అక్కడనన్నా చేస్తే బాగుంటుందని కోరుతున్నాం. ఇక్కడ ఈ మన్నెగూడెం నుంచి అప్ప జంక్షన్ వరకు ఆ పెద్ద రోడ్డు ఉంది, అక్కడ పెద్ద రోడ్డు చేస్తే బాగుంటుంది. కానీ ఈ కంకాళ్ళు, ఈ పూరుగుర్తి, ఇట్లా మాదారం, మంచనపల్లి, ఈ రోడ్ల మాదారం, చిన్న మాదారం, పెద్ద మాదారం అనే గ్రామాల మీదకెళ్ళి చాలా పంట వండే భూములు పోతున్నాయి సార్. ఈ భూములు పోవడానికి మేము రైతులం బీద బిక్కి రైతులం ఉన్నాం సార్. ఇక్కడ అందరం మేము బీద బిక్క రైతులం ఉన్నాము. కాబట్టి పెద్ద మనసు చేసుకొని మీరు ఈ రోడ్డును ఇక్కడ వెళ్ళి ఆపేసి ఉన్న రోడ్లనే ఈ సీరం చేయాలని కోరుతున్నాం సార్.
అంకల్ గ్రామం, పూడూరు మండల్. నా five thirty eight five thirty seven survey number ఇరవై నాలుగు ఎక పన్నెండు ఎకరాలన్నర భూమి పొలం పోతుంది. మా పెద్దలు కష్టపడి సాధించింది అది. మా పిల్ల పిల్ల మాకు చాలా బాధాకరంగా ఉన్నది. కనీసం మాకు ఆ పని తప్పితే వేరే పని రాదు. మా భక్తు తెరువే అది, వేరే బతుకు లేదు మాకు.
మంచన్పల్లి గ్రామం అన్న. ఫస్ట్ స్టార్టింగ్ ఊరు దగ్గర ఉంది, ఒక ఎకరం పోయిందన్న. ఇక్కడ ఒక రెండున్నర పావుదాకా మూడు ఎకరాలు పోతుంది. మాది పూర్త ఇబ్బంది అవుతుంది అన్న, ఏం లేకుండా అవుతుంది. మేము పూర్త భూమి లేని వాళ్ళం అవుతున్నాము. మేము చేసేది అగ్రికల్చర్ అన్న. పిల్లలు పెండిళ్ళకి వచ్చారు అన్న, మాకు ఇబ్బంది అవుతుంది. చదువులు వాళ్ళ ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయన్న. మాది మాది కొంచెం పేద కుటుంబం అన్న, మాకు ఇబ్బంది కాకుండా చూడాలని కోరుతున్నాం అన్న ప్రభుత్వాన్ని.
రాజు, మాది రంగాపూర్ విలేజ్. మరి ఆర్ఆర్ ఆర్ఆర్ రోడ్లో మరి నా భూమి ఎకర భూమి పోతుంది. మరి ఆ భూమికి మరి మరి తెలియకుండా సర్వే చేసి జరిగింది. మరి మరి ప్రభుత్వం దీ దీని ఎంబడి దీని ఎంబడే అంటే అయితే ఉపసంహరించుకోవాలి. మరి రోడ్లు మస్తు మార్గాలు రోడ్లు ఉన్నాయి. మళ్ళీ ఈ రోడ్లు ఎందుకు మనకు తెలియదు. మరి వాళ్ళు ఎప్పుడు సర్వీస్ అది తెలియదు. కాబట్టి మరి ఈ రోడ్డు ఎంబడే మరి మరి బీద మరి అంత గరీబులం ఉన్నాం ఇక్కడ ఏరియాకంతా. మరి దళితులు, గిరిజనులు, ఆదివాసులు ఇక్కడ మరి దాని మీదనే దాని మీదనే ఆధారపడినాం. కాబట్టి ఈరోజు మరి ప్రభుత్వం ఆలోచన చేసి ఈ రోడ్డును మరి వేరే ద్వారా తీసేయాలని మేము మనం చేస్తున్నాం.
ఓకే అన్న, మాది మంచన్పల్లి, పూడూరు మండ పూడూరు మండలం. అయితే మాది రింగ్ రోడ్లు రింగ్ రోడ్లో పోతుంది. మొత్తం నాలుగు ఎకరాల భూమి పోతుంది. రేడియల్ రింగ్ రోడ్లో పోతుంది. మాకు వేరే ఏం లేదు ఆధారం. ఉన్న భూమి మొత్తం నాలుగు ఎకరాలు ఉంది. ఆ నాలుగు ఎకరాలు పోతుంది. మాకు వేరే అవకాశం లేదు, బతుకుదెరువు లేదు. ఆ కట్టు పైసలు ఏమైనా కట్టిస్తున్నారు అంటే అవి ఎంత మనకు ఆ పైసలతో మాకు అవసరం లేదు. మాకు బతుకు వేరే బతుకు లేదు. మేము చదువుకోలేము, మాకు ఏం తెలియదు. మేము వేరే పైసలు ఇచ్చినా ఏం చేయలేము. ఇక వేరే మాకు జాబులు చేయడానికి మాకు అర్హత లేదు. మేము ఏమైనా చేయాలనుకుంటే భూమి మీదనే బతుకుతాం. మేము ఉన్న భూమి పోయినా మాకు ఏం ఆధారం లేదు. దాని తర్వాత మాకు ఏం చే బతకనికి లేదు, ఏం లేదు. దాని ఇది దానివల్ల మీకు చ- అంతా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయే పరిస్థితి అది ఉంది. మా నాయన కొంచెం బాధపడుతుండ్రు అందరూ. మాకు ఏం ఆధారం వేరేదైతే లేదు. ఇది కొంచెం అందరి దృష్టికి పోవాలని కోరుకుంటున్నాం.